Hello all, welcome to my channel. ఈరోజు గోరుచిక్కుడుకాయతో పాఠోళి కూర అని ఒక వెరైటీ కూరను తయారు చేసి చూపిస్తున్నాను. ముందుగా గోరుచిక్కుడుకాయల్ని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు తీసుకుని బాగా కడిగి పెసరపప్పు ములిగే వరకు నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ పెసరపప్పు నానే లోపల ఈ గోరుచిక్కుడుకాయలను ఉడికించుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెసరపప్పు అంతా నానిపోయింది. నీళ్ళన్నీ తీసేసి 3 లేదా 4 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసి నీళ్లు వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ నూనెలో వేసి బాగా వేయించుకోవాలి. పోపు బాగా వేగాలి. వేగితేనే కూరకు రుచి వస్తుంది. ఆవాలు చిటపటలాడాలి, పప్పులు రంగులన్నీ కూడా మారాలి. అప్పుడే కూర బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఇంగు కూడా వేసుకుని వేయించుకోవాలి. వెల్లుల్లిపాయ తినేవాళ్ళు అయితే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చును. అలాగే కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, అది కూడా ఈ పోపులో వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఉల్లిపాయ ముక్కలకు సరిపడా ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఉప్పు వేయడం మూలాన ఉల్లిపాయ ముక్కలు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ రకంగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ అంతా కూడా వేసుకోవాలి. పెసరపప్పు ఈ రకంగా గ్రాన్యూల్స్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా ఆ ఉల్లిపాయ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి ఈ పెసరపప్పుని, లేకపోతే అడుగుని మాడిపోతుంది. అలా కలుపుతూ ఉంటే మొత్తం ఆ ముద్దగా ఉన్న పెసరపప్పు అంతా కూడా సెపరేట్ అయిపోయి మీకు రవ్వలాగా తయారైపోతుంది. ఈ రకంగా అంతా కూర అంతా మెత్తబడిపోయి ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు నీళ్లు లేకుండా ఆ ముక్కలన్నీ కూడా ఈ పెసరపప్పులో వేసేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఈ పెసరపప్పుని గోరుచిక్కుడుకాయ ముక్కల్ని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఆ కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో అలా ఫ్రై చేస్తూ ఉంటే కూర మొత్తం బాగా వేగిపోతుంది.
కూర ఎంత ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుంది. ఇది మంచి మసాలా వడ తింటున్న టేస్ట్లో ఉంటుంది కూర అంతాను. ఇదిగో ఈ రకంగా పొడి పొడిగా వస్తుంది కూర, చాలా బాగుంటుంది ఇది అన్నంలోకి. Thank you for watching.